నాకు ప్రాణరక్షణ కల్పించండి మహాప్రభో అని వేడుకుంటున్న రిటైర్డ్ ఎస్సై కోటి నాగరాజు, కైకలూరు, ఏలూరు జిల్లా.
నమస్కారం అండి. నా పేరు కోటి వీర నాగరాజు, కైకలూరు. నేను రిటైర్డ్ సబ్ ఇన్స్పెక్టరు. నా ఏజ్ అరవై ఐదు సంవత్సరాలు. ఈరోజు కైకలూరులో గంగానమ్మ గుడి ఈరోజు సంబరాలు జరుగుతూ ఉంటే దాన్ని ఆనుకున్న ఉన్నటువంటి కాంపౌండ్ హౌస్ మాది. మా హౌస్లోకి ఒక వ్యక్తి జేపీ జయప్రకాష్ అన్నమాట, వాళ్ళ తండ్రి పేరు రఘు అనే వ్యక్తి మా దొడ్లో దారికి అడ్డంగా వెహికల్ పెడితే ఆ బండి పక్క తీయమంటే ఫుల్గా తాగేసి నా మీద గొడవకు వచ్చి నన్ను కొట్టబోతాకుంటే అక్కడ ఉన్న బందోబస్తు స్టాఫ్ వాళ్ళని బయటికి పంపించేశారు. దాన్ని మన దాన్ని దృష్టిలో పెట్టుకుని నన్ను చంపటానికి ప్రయత్నం చేస్తున్నాను. నేను ఈరోజు నేను హైదరాబాద్ వెళ్ళాలి అర్జెంట్ పని మీద అని వాళ్ళకి ఆ విషయం తెలిసి ప్రతి రోడ్లో కూడా మోటార్ సైకిల్ పెట్టుకుని నన్ను చంపటానికి ప్రయత్నాలు చేస్తున్నారని నాకు news తెలిసింది. దీని మీద ప్రభుత్వం వారు తగు చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. నమస్కారం.